నిర్మలు నగరమున నీచ నిజాముతో రాంజీ గోండు నాడు రణమునర్చ. నిర్మలు నగరమున నీచ నిజాముతో రాంజీ గోండు నాడు రణమునర్చ. వేయి మంది యురిని వేయబడిరిచట, వేయి మంది యురిని వేయబడిరిచట. వినుర భారతీయ వీర చరిత, వినుర భారతీయ వీర చరిత. ఆ ఆ ఆ. భావము: పద్దెనిమిది వందల యాభై ఏడులో నిర్మల్ నగరములో నిజాముతో యుద్ధం చేయగా రామ్జీ గోండుతో పాటు వెయ్యి మంది అనుచరుల సైనికులను ఒకే మర్రి చెట్టుకు ఉరితీశారు. ఈ దారుణ సంఘటనలో అమరులైన వీరుల చరిత్ర వినువో భారతీయుడా. ఈ దారుణ సంఘటనలో అమరులైన వీరుల చరిత్ర వినువో భారతీయుడా. రచన వకులాభరణం రామ్ నరేష్ కుమార్, గానం చెన్నశంకర్, నిజామాబాద్.